Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము ఆరాధించడానికి, దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు.
దినములు గడుస్తుండగా దేవుడు మనల్ని తన యొక్క కాపుదలలో కాపాడుతూ నడిపిస్తూ ఉన్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ ఉదయకాలమున దేవుడిచ్చినటువంటి కృపావార్తను ధ్యానిద్దాం. దేవుడు ఈ దినం మనకిచ్చినటువంటి కృపావార్త యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనము. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అపొస్తలుడైన యోహాను ఎంతో అద్భుతంగా ఈ యొక్క తన అనుభవములో తాను తెలుసుకున్నటువంటి దేవుని గురించినటువంటి విషయాలు ఈ యోహాను రాసిన మొదటి యోహాను రాసిన పత్రికలలో రాశాడు. మరి ఆయన చెప్తున్నాడు, ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటుమో, కన్నులార ఏది చూచితుమో, ఏది నిదానించి కనుగొంటుమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము అని చెప్తూ ఆయన చెప్తున్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఎంత అద్భుతమైన విషయం కదా. దేవుడు వెలుగై ఉన్నాడు. మరి ఆయనను మనం కలిగి ఉంటే మనం కూడా ఆ వెలుగులో ఉంటాం కదా. ఒకసారి అమెరికాలోని హైలాండ్ పార్క్, మిషిగాన్ అనే ప్రాంతంలోని హైలాండ్ పార్క్లోని వీధులలో లైట్స్ పోయాయట, అంటే ఆరిపోయాయి, దీపాలు ఆరిపోయాయి. అయితే అప్పట్లో ఆ ఆ ప్రాంతం అంతా కూడా ఆ చీకట్లో ఉండేదన్నమాట. అయితే అందరు కూడా ఆ చీకట్లో నడుస్తూ వచ్చేవాళ్ళు. అది చాలా బాధాకరంగా, భయంకరంగా, భయం గొలిపేది కదా. చీకటిలో నడవడం అంటే ఎంత కష్టం. అయితే ప్రతిరోజు ఆ కంపెనీ, ఆ పవర్ కంపెనీ ఆ స్ట్రీట్ లైట్స్ని తొలగిస్తూ ఉందట. కాబట్టి అక్కడ చీకటి ఉంది. అయితే ఒకరోజు ఒక ఒక వ్యక్తి ఒక పోస్ట్ పెట్టాడనమాట, న్యూస్కి ఒకటి పంపించాడు. ఏంటంటే, ఒక దంపతులు తమ పిల్లలతో ఆ దారిలో నడుస్తూ వస్తున్నారు. అయితే అక్కడ లైట్స్ లేవు, వారంతా కూడా ఎంతో కష్టం మీద భయంతో నడుస్తూ వస్తున్నారు అని పెట్టాడట. పెట్టినప్పుడు ఆ ఒక్క న్యూస్, అది ఆ లెటరు ఏదో అతను ఏదైతే పంపించాడో దాన్ని బట్టి, ఆ మెసేజ్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మారిపోయింది. ఎందుకంటే అది చూసినటువంటి ఒక నాన్ ప్రాఫిట్ గ్రూప్ ఒకటి వచ్చి అక్కడ సోలార్ పవర్డ్ స్ట్రీట్ లైట్స్ అక్కడ తయారు చే పెట్టారట, ప్లాన్ చేశారట. ఆ విధంగా అప్పటి నుంచి అక్కడ పవర్ అనేది, పవర్ కట్ అనేది లేకుండా, అంటే లైట్స్ లేకపోవడం అనేది లేకుండా, అది ఒక మాన జాతీయ మానవ మానవ హక్కుల ఆర్గనైజేషన్ అదనమాట. అలాంటిది ఆ సిటీని కాపాడింది. అయితే అప్పటి నుంచి అక్కడ వాళ్ళు ఎలాంటి సమస్య లేకుండా నడుస్తూ ఉన్నారు. అయితే మనకు మనము మన క్రైస్తవ జీవితంలో మనకు చీకటి లేదా అంటే ఉంది. మనం కూడా చీకట్లో అంటే ఇది మా లోకరీత్యా ఉండే లైట్ గురించి కాకుండా మన హృదయాలలో వెలుగు అనేది ఉండాలి. మన హృదయంలో వెలుగు లేకపోతే మనము చీకటి కార్యాలు చేస్తున్నామని అర్థం. ఎందుకంటే మనం చీకటిలో ఉంటే చీకటి కార్యాలు చేస్తూ ఉంటాం. మరి దే దేవుని యొక్క వెలుగు మనలో ఉంటే మనం అస్సలు చీకటి కార్యాలు చేయము. ఎందుకంటే దేవుడు వెలుగై ఉన్నాడంటే వెలుగులో మనము మంచి పనులే చేస్తాం కదా. ఎప్పుడైనా మనం పగటిపూట చెడ్డ పనులు చేయం. అందరూ చూస్తుండగా లేకపోతే వెలుగులో ఉండగా మనం అలాంటి పనులు చేయం. దొంగలు దొంగతనం చేస్తారు. ఎప్పుడు అంటే రాత్రి వేళ చేస్తారు. వాళ్ళు చీకటిలో చేస్తారు. ఒకవేళ వాళ్ళు చిన్న టార్చ్ లైట్ ఉపయోగించుకుంటారేమో కానీ వారు వచ్చేది మాత్రం చీకటి సమయంలోనే. మరి చీకటి కార్యాలు చాలా ఉన్నాయి. జారత్వము, వ్యభిచారము, ఇలాంటివన్నీ కూడా చీకటి పనులు. మరి కొంతమంది అనేకమైన దుష్కార్యాలు, అశ్లీల దృశ్యాలు చూడడం, ఇలాంటివన్నీ కూడా చీకటిలోనే జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ చీకటి కార్యాలు. త్రాగుడు, వ్యసనాలు, ఇవన్నీ కూడా చీకటి పనులే. మరి ఈ పనులన్నీ ఎప్పుడు జరుగుతాయంటే అందరు చూసేలాగా ఎవ్వరు చేయరు. ఒక స్మోక్ ఒక ఎవరైనా ఒక వ్యక్తి స్మోక్ చేస్తున్నాడు అనుకోండి, చాలా మటుకు ఎవరు చూడకుండా చేయాలనే ప్రయత్నిస్తారు. పబ్లిక్గా అసలు చేయకూడదు అనే ఒక రూల్ కూడా ఉంది కదా. అయితే మనము ఏదైనా కూడా కొన్ని పనులు చేయడానికి, అందరి ముందు చేయడానికి ఇష్టపడము, అందరి ఎదుట చేయము. మరి పగలుపూట కొన్ని పనులు అసలు చేయము, అంటే చీకట్లో ఉండే వాళ్ళు చేసే పనులు. అందుకనే దేవుడు మనల్ని వెలుగులో ఉంచాడు. మనలో వెలుగు ఉన్నట్లయితే మనం ఆ చీకటి పనులు చేయకుండా ఉండగలుగుతాము. దేవుడు వెలుగై ఉన్నాడు. అసలు చీకటి ఆయన మనలో ఉంటే మనకు మనలో అసలు చీకటి ఎంత మాత్రం కూడా ఉండదు. మనము ఒకవేళ వెలుగులో ఉన్నాము, మనం కూడా ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిస్తే మనము దేవునితో అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఎంత గొప్ప సంగతి కదా. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగులో మనం నడిచినట్లయితే మనకు దేవునితో అన్యోన్య సహవాసం ఉంటుంది. అప్పుడు యేసు రక్తము మనలో ఉన్నటువంటి ప్రతి పాపంను కూడా కడిగి వేస్తుంది. ప్రతి పాపం నుంచి మనలను పవిత్రులనుగా చేస్తుంది. ఎవరైనా తమకున్నటువంటి చెడు అలవాట్లు కానీ చెడు స్వభావం కానీ తీసివేసుకోవాలంటే దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి, ప్రభువైన యేసుక్రీస్తుని మన జీవితంలోకి ఆహ్వానిస్తామో, దేవుణ్ణి మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో అప్పుడు మనము అస్సలు పాపం చే చెయ్యము. మనము మన పాపములను మనము ఒప్పుకుంటే ఏమవుతుందంటే ఆయన నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు. కాబట్టి ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. కాబట్టి మనకు అసలు భయం అనేది లేదు. మనము అసలు హెజిటేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా, ఎవరు భేదం లేదు, ఏ భేదము లేదు. క్రీస్తు దేశస్థుడని లేదు, ఇంకొక దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, పిల్లలని లేదు, పెద్దలని లేదు, వృద్ధులని లేదు, యవనస్తులని లేదు, ఏ భేదం కూడా లేదు. ఏ జాతి మతము ఎవరైనా సరే దేవుని సన్నిధికి రావచ్చు. ఆయన సన్నిధిలో తమ పాపములను ఒప్పుకున్నట్లయితే ఆయన నీతిమంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన మన పాపములను క్షమించి మనల్ని సమస్త దుర్నీతి నుంచి, అంటే నీతి లేకపోవడమే దుర్నీతి కలిగి ఉండడం. మనం నీతి నీతిమంతులం అయి ఉంటే, మనం యేసుక్రీస్తుని అంగీకరించిన వారమైతేనే నీతిమంతులమవుతాము. మనం ఆయన యందు విశ్వాసం ఉంచితేనే నీతిమంతులమవుతాం. అబ్రహాం ఎందుకు నీతిమంతుడుగా పిలువబడ్డాడు అంటే అతడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, అందుకు అతడు నీతిమంతుడుగా ఎంచబడెను. మరి మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే మనం కూడా నీతిమంతులుగా ఎంచబడతాము. దేవుడు ఈ లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించునని ఈ సువార్తికుడే రాస్తున్నాడు యోహాను సువార్తలో. అంటే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. వారికి నిత్య జీవం అనేది అనుగ్రహించబడుతుంది. మనము పాపం లే చేయలేదు అని మనం చెప్తే సరిపోదు. ఎందుకంటే మనం అలా చెప్పినా కూడా మనం అబద్ధికులం అవుతాం. ఎందుకంటే పాపం లేనివాడు ఒకడు లేడు, నీ నీతిమంతుడు ఒకడు లేడు అని దేవుడు ఆకాశంలోంచి చూసి చెప్తూ ఉన్నాడు. అంటే ఎవరు నీతిమంతులు అవుతారు? మనం ఎవరం కూడా మనకు చేత కాదు. మనకు అస్సలు మనము నీతిమంతులంగా తీర్చబడుటకు మనకు చేత కాదు. కాబట్టి మనం దేవుణ్ణి ఆశ్రయించవలసిందే, దేవుణ్ణి అడగవలసిందే. ఆయన్ని అడిగితే ఆయన మనల్ని నీతిమంతులుగా చేస్తాడు. మనము అడగాలి అంటే ఆయనను మనం ఒప్పుకోవాలి, నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి. ఆయన మూడవ దినమున పునరుత్థానుడై లేచాడు, దేవుడు ఆయనను లేపాడు అని విశ్వసించాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా విశ్వసిస్తామో అప్పుడు దేవుడు మనల్ని అంగీకరించే దేవుడై ఉన్నాడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, మనల్ని నీతిమంతులుగా తీర్చే దేవుడై ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను అని రాయబడింది. అంటే ఆయన మనకు వెలుగుగా ఉన్నాడు, ఈ లోకానికి వెలుగు ఆయన. ఆయన ఆయనను ఎవరైతే వెంబడిస్తాడో వాడు కూడా చీకటిలో నడవడు, వాళ్ళకి కూడా జీవపు వెలుగు కలిగి ఉంటుంది. అంటే మనము ఎప్పుడు కూడా
చెడు కార్యాలు చేయకుండా ఆయన సన్నిధిలో నిత్యము కూడా మనము స సరిగ్గా సరి అయిన జీవితం జీవించగలుగుతాము. దేవుడు అసలు వెలుగై ఉన్నాడు. మొట్టమొదట ఆయన ఈ లోకంలో దేవు సృష్టించినప్పుడు కూడా మొట్టమొదట వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగింది. మరి దేవుడు వెలుగై ఉన్నాడు. అలాంటి వెలుగును అంటే సూర్యచంద్రులు సృష్టించబడక మునిపే ముందే వెలుగుంది. అంటే ఆ తర్వాతనే ఆయన చీకటి, రాత్రి, పగలు అవన్నీ కూడా వెలుగును ముందు సృష్టించాడు. ఆ తర్వాత ఆయన తన యొక్క క్రియేషన్ ఎంతో అద్భుతమైనటువంటి రీతిగా ఉన్నది. అసలు మనకు అర్థం కూడా కాదు, అర్థం చేసుకోలేనంత, అంటే మనకు ఊహకు అందనంత గొప్పగా ఆయన సృజించాడు. ఆ సృష్టి ఆ అంతటిని కూడా యావత్తు కూడా ఆ కార్యక్రమం, ఆ క్రమం అంతా కూడా మనము గమనిస్తే మనకు చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కనిపిస్తాయి. అవి అర్థం కావు, అవి చాలా మర్మ మర్మముగా ఉంటాయి. కాబట్టి మనం వాటిని అన్వేషించేంత గొప్పవాళ్ళం కాకపోయినప్పటికీ మనం దేవుణ్ణి అయితే అంగీకరించవచ్చు, అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది నిజమే కదా, సత్యము, అక్కడ జరిగినది సత్యము, ఆ సత్యాన్నే మనం చూస్తున్నాం. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన ఆయన లోకానికి వెలుగు అంటే మనం కూడా లోకానికి వెలుగుగా ఉండాలని ఆయన ఇష్టం కదా. అందుకే మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని. ఎప్పుడైతే మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వెలుగును మనం స్వీకరిస్తామో అప్పుడు మనం కూడా ఆ వెలుగును ఇతరులకు ప్రసరించే రీతిలో మనం ఉంటాము. ఒక లైట్ హౌస్ ఏ విధంగా ఆ సముద్ర ప్రాంతంలో, దూర ప్రాంతంలో వస్తున్నటువంటి ఆ ఓడలకు, ఆ పడవలకు అన్నిటికి కూడా ఒక మార్గాన్ని చూపిస్తూ వెలుగుతూ వెలుగుతూ తిరుగుతూ ఉంటుంది ఆ లైట్. ఆ లైట్ని చూసి వాళ్ళు ఆ దిశను గుర్తించి ఆ వైపుకు రాగలుగుతారు. ఎందుకంటే సముద్రంలో ఏ దిక్కు ఎక్కడుందో అసలు దిక్కు తెలియని పరిస్థితిలో ఉంటారు. అయితే ఆ లైట్ హౌస్ అనేది వారికి మార్గం చూపిస్తుంది. మరి మనం కూడా అలాంటి లైట్ హౌస్ లాగా ఉండాలి. కొండ మీద కట్టబడిన పట్టణము మరుగై ఉండనేరదు. ఎందుకంటే ఆ పట్టణంలో ఆ లైట్లన్నీ వెలుగుతూ ఉంటే మనకు అక్కడ ఒక పట్టణం ఉంది అని తెలుస్తుంది కదా. అరణ్య ప్రాంతంలో చిమ్మ చీకట్లో మనం నడుస్తూ వెళ్తుంటే ఎక్కడైనా ఒక చిన్న వెలుగు కనిపించిందంటే మనకి ఎంతో సంతోషమవుతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఉంది, అక్కడ ఎవరో ఉన్నారు, అక్కడ మనకు ఆశ్రయం దొరుకుతుంది అనే ఒక ధైర్యం మనకు వస్తుంది. అలాగే ఈ లోకంలో ఎంతోమంది దేవుణ్ణి ఎరుగని వారు ఉన్నారు, ఎంతోమంది చీకటిలో ఉన్నారు, ఎంతోమంది భయంకరమైన వేదనకు గురి ఉన్న ఉన్నటువంటి వారు ఉన్నారు. వేదన అంటే ఈ లోక సంబంధమైనటువంటి వేదన గురించి కాదు, కానీ ఆత్మీయంగా వారి హృదయాలలో ఉన్నటువంటి వేదన ఏంటి అంటే నిజమైనటువంటి దేవుడు ఎవరో తెలియక వారు ఒక అనిశ్చితితో బ్రతుకుతున్నటువంటి పరిస్థితి, వారి హృదయాలలో అశాంతి, వారి హృదయాలలో అసమాధానము. అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారికి దేవుని యొక్క గొప్ప వెలుగును చూపించి వారికి నిత్య జీవమునకు మార్గం చూపించడానికి మనము కారకులంగా ఉండాలంటే మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వెలుగును మనం కలిగి ఉండి మనము కూడా ఈ లోకానికి వెలుగుగా ఉండాలి. ఆ వి ఆ విధమైనటువంటి వెలుగు కలిగి ఉన్నట్లయితే మనము దేవుడు మనకు ఏవైతే సత్క్రియలు చేయాలని ఏర్పరిచాడో ఆ సత్క్రియలను మనము చేసి తద్వారా మనం దేవునికి ఆయన యొక్క వెలుగును చూపగలుగుతాము, అనేకులకు మార్గము చూపగలుగుతాము. ఆయన ఏమంటున్నాడు మత్తయి సువార్తలో ఆయన ఏమంటున్నాడో ఒకసారి చదువుదామా? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. అప్పుడు అంటే ఏ విధంగా ఆ వెలుగును మన మనుషులు కనుగొంటారంటే, మనుషులు మీ సత్క్రియలను చూచి చూచినట్లయితే, అంటే అప్పుడు మనము సత్క్రియలను చేస్తూ ఉండాలి. సత్క్రియలు అంటే దేవుణ్ణి మహిమపరచడం, దేవుని ఇష్ట ప్రకారంగా నడుచుకోవడం, దేవుడు ఏమేమి చెప్పాడో అదంతా కూడా చేయడం. ఏంటి? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి, అది రెండవ ఆజ్ఞ. మొదటి ఆజ్ఞ నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ దేవుణ్ణి ప్రేమించాలి, అది అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. రెండవ ఆజ్ఞ కూడా దాని వంటిదే. అదేంటి? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. అంటే మనము ఇతరులు మనల్ని ప్రేమించుకున్నట్లే ఇతరులను కూడా ప్రేమిస్తున్నామంటే మనకు హాని చేసుకోవడం మనకిష్టమా? మన విషయాలు మన ప మన వస్తువులు దొంగతనం కావడం మనకిష్టమా? మన ఇంట్లో ఏదైనా చెడ్డ కార్యాలు జరగడం మనకిష్టమా? కాదు కదా. అలాంటిది మరి పక్క వాళ్ళకి జరగడం అది కూడా మనం ఇష్టపడకూడదు. అదే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడం అంటే. మనము ఇతరుల ఇతరుల వస్తువులు ఆశించడం కానీ దొంగిలించడం కానీ అవన్నీ కూడా చేయడం అనేది అది పొరుగు వారిని ప్రేమించడం కాదు. మనం వాళ్ళకు హాని తగిలే కలిగించేలా మాట్లాడడం కానీ, మనకు వానికి హాని కలిగించేలా ఏదైనా చెప్పడం, మరి వాళ్ళ గురించిన విషయాలు ఇతరులకు చెప్పడం, వాళ్ళని గురించి చెడుగా మాట్లాడడం, లేకపోతే వాళ్ళను హర్ట్ చేసే విధంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా వాళ్ళకు అన్యాయం చేసిన చేయడమే అవుతుంది కదా. ఆ విధంగా చేయడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి మనం సత్క్రియల మన సత్క్రియలను చూసినప్పుడు ఇతరుల ఎదుట మన వెలుగు ప్రకాశించబడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే పరలోకమందున్న తండ్రి మహిమపరచబడతాడు. మనం ఈ లోకంలో దేవుణ్ణి మహిమపరచబడడానికి మహిమపరచడానికి జీవిస్తున్నాం. దేవుడు మనము దేవుని యొక్క క్రియేషన్ కదా, మనము దేవుని చేత చేయబడినటువంటి సృష్టి. మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉన్నాము. ఒక్కొక్కరు ఒక ప్రత్యేకమైన వ్యక్తి, ఒక్కొక్కరు ఒక ప్రత్యేకమైన తలాంతును కలిగినటువంటి వ్యక్తులు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గొప్ప దేవుని యొక్క దేవుని యొక్క మంచి గుణాలు ఉన్నాయి, లక్షణాలు ఉన్నాయి. వాటిని అన్నిటిని కూడా మనము బయలుపరచాలి. అప్పుడే మనము దేవుని యొక్క వెలుగును ప్రసరించబ ప్రసరించగలుగుతాము. ఆయన ఆయన వెలుగైనటువంటి రీతిగా ఆయన యొక్క వాక్యము కూడా జీవమైనది కదా. ఆ జీవమైనటువంటి వాక్యాన్ని మనం ఇతరులకు అందించగలిగితే ఆ విధంగా మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. కాబట్టి ఆ విధమైనటువంటి జీవితం జీవించాలని మనము కోరుకుందాం. దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. దేవుడు మనకు అలాంటి జీవితం దయచేయాలని మనం నిత్యము ప్రార్థనలో ఉందాం. దేవుని యొక్క వెలుగును మనం కలిగి ఉందాం. దేవుని యొక్క వెలుగును మనం ఇతరులకు ప్రసరింపజేద్దాం. మనం ఎక్కడ పని చేస్తున్నామో ఆ పని స్థలంలో, మనం ఉన్నటువంటి ప్లేస్లో, మనం ఎక్కడ మనము స్థిరపడ్డామో అక్కడ, ఎక్కడైనా సరే మనం ఎక్కడ వెళ్తున్నామో అక్కడ, మనం నడుస్తున్న ప్రదేశంలో, మనం ప్రయాణిస్తున్న వాహనంలో, లేకపోతే బస్సులో, ట్రైన్లో, లేకపోతే మన ఉద్యోగ జీవితంలో, మన యొక్క పని స్థలంలో, ప్రతి చోట కూడా, సంఘ జీవితంలో మనం ఎక్కడైనా కూడా మన జీవితాన్ని ఒక అద్భుత రీతిగా మలుచుకొని ఆ విధంగా నడుచుకున్నట్లయితే దేవుణ్ణి మహిమపరచబడి మహిమపరిచిన వారం అవుతాము. మన జీవితం ద్వారా ఇతరులు మన గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. క్రీస్తు వైపుకు వారు ఆకర్షించబడి వారు దేవుణ్ణి అంగీకరించినట్లయితే అంతకంటే గొప్ప విషయం ఇంకేది ఉండదు. అదే మనము వెలుగును చూపించడం, అదే మన సత్క్రియ, అదే ఆ విధంగానే మనము దేవుణ్ణి మహిమపరుస్తాం. దేవుడి కృపావార్తను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు ప్రభా. నీవు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీవు వెలుగై ఉన్నావు. వెలుగై ఉన్నటువంటి నిన్ను మేము కలిగి ఉన్నట్లయితే మేము కూడా వెలుగుగా ఉంటాము, ఇతరులకు వెలుగును చూపించగలుగుతాము. లోకమునకు వెలుగై ఉండమని మీరు చెప్పారు కదా, ఆ విధంగా జీవించగలుగుతాం తండ్రి. ప్రభా, మేము చేయవలసిన సత్క్రియలు చేయడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు మాకు ఇచ్చినటువంటి ఈ అద్భుత జీవితాన్ని బట్టి నీకు వందనములు తండ్రి. మేము నిన్ను అంగీకరించి ఆ విధంగా నిన్ను మేము గ్రహించగలిగినందుకు, నిన్ను మేము తెలుసుకోగలిగినందుకు, నీతిమంతులంగా తీర్చబడినందుకు నీకు వందనములు మా తండ్రి. మా జీవితాలలో మేము నీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయండి.
తండ్రి, ఈ దినమంతయు మాకు తోడైండండి ప్రభా. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా పని స్థలములలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి మా మాటలు, తలంపులు, క్రియలు ప్రతిదీ కూడా నాయన నీకు అనుకూలంగాను నిన్ను మహిమపరిచేదిగాను ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతయు నీ కాపుదలకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.